హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో లక్ష్మీ నరసింహస్వామి వెలిసినటువంటి అంతర్వేది పుణ్యక్షేత్రం గురించి తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's go to the video. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మరొక పుణ్యక్షేత్రం అంతర్వేది. మూడు పాయలుగా చీలిన గోదావరి నదిపాయ వశిష్ఠ గోదావరి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో సంగమిస్తుంది. అంతర్వేది ఒక లంకలా ఉన్న దీవిలో ఉంటుంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం భక్తులు కోరికలు తీర్చే పుణ్యక్షేత్రం. పురాణాల్లో కూడా దీని ప్రస్తావన ఉంది. అతి ప్రాచీన ఆలయం ఇది. ఇక్కడ నరసింహస్వామి లక్ష్మీ సమేతుడై కొలువుదీరాడు. గోదావరి నదికి ఇటువైపు ఉన్న సఖినేటిపల్లి మండలానికి చెందిన అంతర్వేది తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. అటు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంకు సమీపంలో ఉంటుంది. గోదావరి నది దాటి అంతర్వేది చేరుకోవచ్చు. సముద్ర తీరాన ఉన్న ఈ ఆలయం ఎంతో విశిష్టతను సంతరించుకుంది. ఇది దక్షిణ కాశీగా పేరు పొందింది. కాశీకి వెళ్ళలేని వారు ఒక్కసారి అంతర్వేది వెళ్ళి వస్తే చాలని అంటారు. పవిత్ర గోదావరిలో స్నానం చేసి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించవచ్చు. అయితే ఇక్కడ స్థల పురాణం ఏంటో తెలుసుకుందాం. సూత మహాముని అంతర్వేది గురించి శౌనకాది మహర్షులకు చెప్పినట్లు తెలుస్తోంది. ఒకసారి బ్రహ్మ రుద్రయాగం చేయాలని సంకల్పించి యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని ఎన్నుకుని శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. అందుకే ఈ ప్రదేశానికి అంతర్వేది అని పేరు వచ్చిందని చెబుతారు. వశిష్ఠ మహర్షి ఇక్కడ యాగం చేసిన కారణంగా ఇది అంతర్వేదిగా ప్రసిద్ధి చెందింది. పురాణాల్లో భాగమైన రక్తావలోచని కథ ఇప్పుడు తెలుసుకుందాం. హిరణ్యాక్షుని కుమారుడైన రక్తావలోచనుడు అనే రాక్షసుడు ఈ వశిష్ఠ గోదావరి ఒడ్డున అనేక సంవత్సరాలు తపస్సు చేసి శివుని నుంచి ఒక వరం కోరతాడు. రక్తావలోచన శరీరం నుంచి పడిన రక్త బిందువులు ఇసుక రేణువుల మీద పడితే ఆ ఇసుక రేణువుల నుంచి బలవంతులైన రక్తావలోచనలు ఉద్భవించాలనే వరం పొందుతాడు. ఆ వరగర్వంతో యజ్ఞయాగాలు చేసే బ్రాహ్మణులను గోవులను హింసించేవాడు. ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి జరిగిన సమరంలో రక్తావలోచనుడు విశ్వామిత్రుని ఆజ్ఞపై వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడు నూరుగురు పుత్రులను సంహరిస్తాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువు ప్రార్థించగా విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై నరహరి అవతారంలో రక్తాలోచనుడిపై సంహరించడానికి వస్తాడు. నరహరి ప్రయోగించిన సుదర్శన చక్రంతో రక్తావలోచనుడి శరీరం నుంచి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది మంది రాక్షసులు జన్మిస్తారు. నరసింహుడు ఈ విషయాన్ని గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తావలోచనుని శరీరం నుండి పారిన రక్తమంతా నేలపై పడకుండా చేస్తాడు. అది రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేట్లు చేసి రక్తావలోచనుడైన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రాక్షస సంహారం తర్వాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడు. ఈ రక్తకుల్యలోనే శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధాన్ని శుభ్రపరుచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వపాపాలు హరిస్తాయని చెబుతారు. ఇంకో కథ ప్రకారం హిరణ్యకశిపుని సంహరించిన స్వామి అనంతరం తన శరీరాన్ని అంతరిక్షంలో విసిరేసినప్పుడు అది ఈ ప్రాంతంలో పడిందని, అందుకే అంతర్వేది అని పేరు వచ్చిందని కూడా ప్రచారంలో ఉంది. అయితే త్రేతాయుగంలో శ్రీరాముడు సీతా సమేతుడై లక్ష్మణ హనుమంతులతో కూడి వశిష్ఠాశ్రమాన్ని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించి సేవించినట్లు, అక్కడే కొన్ని రోజులు నివసించినట్లు అక్కడ శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. ద్వాపర యుగంలోనూ పాండవ మధ్యముడు అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ అంతర్వేది దర్శించినట్టు చామకూర వెంకటకవి తన విజయ విలాసములోను, శ్రీనాథ కవి సార్వభౌముడు హరివిలాసంలోనూ వర్ణించారు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయం క్రీస్తు శకం మూడు వందల ఏళ్లకు పూర్వం నిర్మింపబడిందని తెలుస్తోంది.
పల్లవులచే నిర్మితమైన తొలి ఆలయంగా నాశనమైపోగా మళ్ళీ ఈ ఆలయాన్ని నిర్మించారని తెలుస్తోంది. ఈ ఆలయం మొగల్తూరు రాజవంశీకుల ఆధీనంలో ఉండేది. నేడు ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తోంది. ఇక ఇక్కడ చూడవలసిన ప్రదేశాలు ఏమిటంటే సముద్ర తీరాన ఆలయానికి దగ్గరలో వశిష్ఠాశ్రమం ఉంది. ఈ ఆశ్రమం కమలం ఆకారంలో నాలుగు అంతస్తులుగా నిర్మించారు. చుట్టూ సరోవరం మధ్య కమలం ఆకారంలో ఉంది ఈ కట్టడం. దగ్గరలో ధ్యాన మందిరం, యోగశాల మొదలైనవి ఉంటాయి. పర్ణశాలలో యాత్రికులు విశ్రాంతి తీసుకోవచ్చు. ఆధునికంగా నిర్మితమైన ఈ వశిష్ఠాశ్రమం కూడా దర్శనీయ ప్రదేశమే. ఇకపోతే అన్నా చెల్లెళ్ళ గట్టు గురించి తెలుసుకుందాం. సముద్రంలో వశిష్ఠ గోదావరి నది కలిసే చోటును అన్నా చెల్లెళ్ళ గట్టు అంటారు. ఇక్కడ సముద్రం నీటి మధ్య కొంత భాగం గట్టు మాదిరిగా పొడవుగా ఇసుక మేట వేసి ఉంటుంది. దానికి అటువైపు ఇటువైపు నీరు వేరువేరు రంగుల్లో ఒకవైపు స్వచ్ఛంగా మరొక వైపు మట్టిగా కనిపిస్తుంది. సముద్రం ఆటుపోట్లలో కూడా ఇది అలానే ఉంటుంది. ఇంకా ఇక్కడ గుర్రాలక్కగా పేరు పొందిన అశ్వరూఢాంబిక ఆలయం గురించి తెలుసుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి దగ్గరలో అశ్వరూఢాంబిక ఆలయం ఉంది. లక్ష్మీ నరసింహస్వామికి రక్తాలోచనుడికి జరిగిన యుద్ధంలో రక్తావలోచనుడి రక్తం భూమి మీద పడకుండా నరసింహుడు పార్వతీ అంశతో మాయాశక్తిని సృష్టిస్తాడు. ఈ మాయాశక్తి అశ్వరూపంలో రక్తావలోచనుడి నుంచి వచ్చిన రక్తాన్ని పీల్చేస్తూ అతని మరణానికి కారణమవుతుంది. అనంతరం ఈ మాయాశక్తి అశ్వరూఢాంబికగా వెలిసింది. ఇంకా ఇటు దగ్గరగా ఉన్న సఖినేటిపల్లి గురించి తెలుసుకోవాలనుకుంటే త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాస సమయంలో ఈ పల్లె మీదుగా పయనిస్తూ సీతతో సఖి ఇదే నేటి పల్లి, మనం ఇక్కడే విశ్రమిద్దామని అన్నట్ట. అప్పటి నుంచి ఆ ఊరివారు తమ ఊరిని సఖినేటిపల్లిగా పిలుచుకునేవారని అంటారు. ఇదండి అంతర్వేది యొక్క చరిత్ర మరియు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయ చరిత్ర. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.